ఉంది అని మన కొడుకుతో చెప్దాం పదండి.
చెప్పుదాం పద.
అవునండి.
ఆహా.
ఇట్లా పన్నులు లేచి రావాలి, పన్నులు లేచి రావాలి.
వనితారో విను భార్య వసుడై యేసుదుడుండే.
వనితారో విను భార్య
వనితారో విను భార్య వనుడా యేసుదుడుండే.
మనలను చూసి బాను మన్నించు
నెడులా. దేవి, మన యొక్క కుమారుడు ఆ యొక్క మన కోడలు ఆ భార్య చేతిలో చిక్కిపోయినాడు.
ఏమిటి?
మనం పోయి కొడుకా కొడుకని మనం కొడుకు కాళ్ళు పట్టుకున్నా కానీ కోడల్లాగానే ఎల్లగొట్టేటట్టున్నాడు కదా. మనం ఏమని చెప్పుదామమ్మా?
అందుకని ఆయన భార్య మాటలు పట్టుకొని కొడుకు కూడా మారిపోయాడు.
మారిపోయాడమ్మా.
మనం చెప్తే వినడు అని. అవునా విధానంగా?
చెప్పినా కానీ ఏమి ఫలితం లేదని నా మనసుకు దోస్తున్నదమ్మా.
అవునా?
అవును.
కన్నా తల్లి నాటంచు కడునే దూరను చెప్పి, కన్నా తల్లి నాటంచు
కడుని దూరంతు చెప్పి
నేనెన్నైనా నా మాట, ఎన్నైనా నా మాట వినకాయం దోనా.
ప్రాణేశ్వరి
చూడండి, నేనెవరనుకున్నావు? పరాయిదాన్ని కాదు, నిన్ను కన్నటువంటి తల్లి రా కొడుక.
కాదు.
నేను చెప్పే మాట నమ్మండి, లేకపోయినా నీ చేతిలో కత్తి ఉంటుంది, కత్తి చేతులను చంపండి అని వేడుకుందాం పదండి.
అవును, వేడుకుందామా. ఇల్లాలి మాయలో పాడి ఇంపోతో తిరిగేటిల్లాలు మాయలో పాడి, ఇంపోతో తిరిగేటిల్లాలి మాయలో పాడి, కన్నా తల్లి మీద కరుణ ఎక్కడిదే.
వెళ్ళగొడితే అయిపోతుంది అయిపోతే.
ఆయన అరుణంతరోని మన కొడుకు దగ్గరికి చేరుకున్నాం కదా నాయన పుండరీక
ఆ ప్రాణేశ్వరి. అవును,
ఏమి ఏమి
బాబు, మేమెవరమనుకున్నావు తండ్రి?
ఎవరు?
నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులము నాయన.
అవును తల్లి.
మేము ఎందుకని వచ్చామో తెలుసా?
ఎందుకు వచ్చారు తల్లి? చెప్పుడి, చెప్తేనే తెలుసు కదా.
చెప్పమంటావు?
అవునవును.
అయినా చూస్తున్నారా స్వామి,
చూస్తున్నాను.
తన
మనము రాగానే మన కొడుకు దిగ్గులు లేసి వచ్చి మన కాళ్ళకు నమస్కృతులు చేసేది. అందుకని వాడు దండం పెట్టడం లేదు. అందుకని మనమే వెళ్ళి అతనికి దండం పెడదాము. కొడుకా
మనమే పోయి దండ పెడదాం. రైట్.
ఏమిటమ్మా?
నీకు దండము తండ్రి.
కుమారా
అమ్మా, ఏమి కారణము? ఎందుకొరకు వచ్చారే?
అయినా పనుండే వచ్చాము తండ్రి.
ఏమి పని?
తనయ నీవు పెద్ద దగ్గరే బాబు. తనయ నీవు పెద్ద దయ్యంబు కల్పించి బాధ పెట్టుటేలా పరగమాదు. ప్రాణములను తీసి బలువైన బావిలో వేయరోరింత విరసటలేలా.
<laughs>
కొడుకా, మన ఇంటిలో పెద్ద దయ్యం ఉన్నది నాయన. దయ్యం అంటే ఎవరు అని అడుగుతావు కావచ్చు, కోడలే.
అవును. ఆహా,
అయినా అత్త అంటే కన్న తల్లితో భావించలేక, సమమని భావించలేక అయినా చెప్పరాని పనులు చెప్తూ ఉంది. మాకు అన్నం పెట్టడం లేదు. మేము ఎందుకని బ్రతకాలి బాబు? మమ్మల్ని ఇద్దరిని తీసుకువెళ్ళి అయినా బావిలో వేయు నానా చస్తాము మేము. ఈ మొండి బ్రతుకులు మేము ఎందుకని బ్రతకాలి అని నీకు చెప్పుకోవడానికి వచ్చాము. కోడలు ఇలా చేస్తుంది అని.
అయినా నా భార్య దయ్యము అంటున్నారా?
అవును.
ఓహో, మీ మాటలు చాలా బాగున్నావే.
కుమారా, ఈ టైంలో చేతగాని టైంలో మాకు లేని లేని పనులు చెప్తున్నది. కాళ్ళు రెక్కలు ఆడతలేవు బిడ్డ.
ఏమైందిరా ముసలుడా?
కొరకు వచ్చినాము
కసికాడు అన్నం పెట్టమన్నా పెడతలేదు.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఎందుకురా?
మీ తావునా మీ తావున మీరుండు చేతోముగా మొప్పిన నా వనిత చెప్పిన పనులు. మీ తావున మీరుండు చేతోముగా మొప్ప వనిత చెప్పిన పనులు. భీతింతయు లేక బలుకుచుంటిరి, ఈ తీరు బలుకుట మీకు ఇది ధర్మం బగునా?
ఏమిటి బాబు ఏమిటి?
ఏయ్, మీ ఛాయల మీరు బ్రతుకుండి. అయినా నా వద్దకి మీరు మొరపెట్టుకొని వచ్చినారా?
అవును.
ఓహో, నా భార్య చెప్పినట్టు మీరు వినాలి.
నీ ఒక్కగాని ఒక్క కొడుకు, నీకంటే పెద్దవాడు అన్నయ్య ఉన్నాడా? నీకంటే చిన్నవాడు తమ్ముడున్నాడా? మా కష్ట సుఖాలు నీతో చెప్పకుండా ఎవరితో చెప్తాం తండ్రి?
ఏయ్, వగలాడి మాటలు పలుకుతున్నావే.
ఎంత మాట అన్నావురా?
శ్రీ శ్రీ రామరామ, ఎంత మాట అంటివిరా?
ఏయ్ మూర్ఖుడా,
ఇప్పటి మాట ఏమన్నావు? వగలాడి.
ఎంత మాటరా?
కన్న తల్లిని పట్టుకొని వగలాడి అన్నావంటే వగ జిగిబిగి కలిగినటువంటి మొగరేడుల దోచుకొని కన్నటువంటి దొమ్మరి సాని అనుకున్నావా? దొమ్మరి సాని కడుపులో దొమ్మరి సానిని చేశావురా నన్ను. దొమ్మరి సానిని చేసిన వాడివి నీవెలా పుట్టావురా? నీవు దొరబాబు అనుకుంటున్నావా?
ఏ ముసలిదానా, ఏయ్, నీ
నీవు దొమ్మరి వాడివి కాదా?
అమ్మా.
వయ్యారి మాటలు, నీ వలుపు మాటలు ఎలా మాట్లాడుతున్నావే వగలాడి?
ఎందుకొరకు?
ఎందుకొరకు వచ్చినారు? ఎందుకొరకు వచ్చి?